Hi everyone, how are you? Welcome to our channel Learn with Lahema. Today's వీడియోలో చిన్న చిన్న తెలుగు సెంటెన్సెస్తో ఇంగ్లీష్ నేర్చుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. Let's get into our video. నన్ను బలవంతం పెట్టకు. నన్ను మీరు బలవంతం పెట్టవద్దు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో don't force me. Don't force me. Next one is అది ఇక్కడ పెట్టు. ఆ వస్తువుని ఇక్కడ పెట్టు అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో ఇంగ్లీష్లో keep that here. Keep that here. Next one is దయచేసి నన్ను అడగవద్దు. దయచేసి నన్ను ఆ విషయం గురించి అడగవద్దు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో please don't ask me. Please don't ask me. Next one is నీకు ఎవరు చెప్పారు? నీకు ఈ విషయం గురించి ఎవరు చెప్పారు అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో who told you. Who told you. Next one is అతడు ఎవరు? అతను ఎవరు? దీన్ని ఇంగ్లీష్లో who is he. Who is he. అతను ఎవరు? నెక్స్ట్ వన్ is నాకు అతడు తెలియదు. నాకు అతను తెలియదు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో I don't know him. I don't know him. నాకు అతను తెలియదు. నెక్స్ట్ వన్ is అతన్ని పట్టుకో. అతన్ని పట్టుకో. దీన్ని ఇంగ్లీష్లో క్యాచ్ హిమ్. Catch him. అతన్ని పట్టుకో. నెక్స్ట్ వన్ is ఇప్పుడే మొదలుపెట్టు. ఆ పనిని చేయడం ఇప్పుడే మొదలుపెట్టు అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో start now. Start now. ఇప్పుడే మొదలుపెట్టు. నెక్స్ట్ వన్ is తర్వాత ఏంటి? తర్వాత ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నావు? దీన్ని ఇంగ్లీష్లో what next. What next. తర్వాత ఏంటి? నెక్స్ట్ వన్ is gate మూసేయ్. గేట్ని మూసివేయు. దీన్ని ఇంగ్లీష్లో close the gate. Close the gate. గేట్ని మూసేయ్. నెక్స్ట్ వన్ is మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. మమ్మల్ని పిలిచినందుకు చాలా ధన్యవాదాలు అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో thanks for inviting us. Thanks for inviting us. Inviting అంటే ఆహ్వానించడం, పిలవడం. నెక్స్ట్ వన్ is నీకు దీని గురించి ముందే తెలుసా? నీకు దీని గురించి, ఈ విషయం గురించి ముందే తెలుసా? దీన్ని ఇంగ్లీష్లో have you known about this before.
Have you known about this before? Or do you know about this before అని కూడా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్ is భోజనం చాలా రుచిగా ఉంది. భోజనం చాలా రుచిగా ఉంది. దీన్ని ఇంగ్లీష్లో the food is delicious. The food is delicious. Next one is నీతో ఎవరు వచ్చారు? నీతో పాటు ఎవరు వచ్చారు అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో who has come with you? Who has come with you? నీతో ఎవరు వచ్చారు? నెక్స్ట్ వన్ is ఆమె నా కోసం ఏమీ చేయదు. ఆమె నా కోసం ఏ పని కూడా చేయదు. దీన్ని ఇంగ్లీష్లో she won't do anything for me. She won't do anything for me. Next one is నువ్వు ఇక్కడ కొన్ని రోజులు ఉండు. నువ్వు ఇక్కడ కొన్ని రోజులు ఉండు. దీన్ని ఇంగ్లీష్లో you stay here for a few days. You stay here for a few days. Next one is నాతో అనవసరంగా వాదించకు. నాతో మీరు అనవసరంగా వాదించకండి అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో don't argue with me unnecessarily. Don't argue with me unnecessarily. Next one is నేను ఈరోజు రాను, అంతా నువ్వే చూసుకో. నేను ఈరోజు రాలేను, అంతా పనిని నువ్వే చూసుకో అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో I won't come today, you take care of everything. I won't come today, you take care of everything. Next one is నాకు తెలుసు నువ్వు నన్ను నమ్మవని. నాకు తెలుసు నువ్వు నన్ను నమ్మవని. దీన్ని ఇంగ్లీష్లో I know you won't believe me. I know నాకు తెలుసు, you won't believe me నువ్వు నన్ను నమ్మవని. నెక్స్ట్ వన్ is నువ్వు ఇక్కడ ఉండు. నువ్వు ఇక్కడే ఉండు. దీన్ని ఇంగ్లీష్లో you stay here. You stay here. నువ్వు ఇక్కడ ఉండు. నెక్స్ట్ వన్ is చాలా ఆలస్యం అయ్యింది. చాలా ఆలస్యం అయ్యింది. దీన్ని ఇంగ్లీష్లో it's too late. It's too late. చాలా ఆలస్యం అయ్యింది. నెక్స్ట్ వన్ is నేను నీకు ఒకసారి చెప్పాను, నాతో మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పిస్తావు? నేను నీకు ఒకసారి చెప్పాను, నాతో మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పిస్తావు అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో I have told you once, why do you make me say it again and again? I have told you once, నేను నీకు ఒకసారి చెప్పాను కదా, why do you make me say it again and again? Again and again అంటే మళ్ళీ మళ్ళీ. నెక్స్ట్ వన్ is నువ్వు ఇంకా చెప్పదలుచుకున్నది ఇంకేమైనా ఉందా?
నువ్వు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు, ఇంకేమైనా ఉందా చెప్పడానికి అని అడుగుతూ ఉంటాం కదా. అటువంటి సందర్భంలో do you have anything else to say? Do you have anything else to say? Next one is నువ్వు అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. దీని ఇంగ్లీష్లో you don't need to go there. You don't need to go there. Next one is నువ్వు అనుకున్న దానికంటే ఇది సులువు. నువ్వు అనుకున్న దానికంటే ఇది సులువు. దీన్ని ఇంగ్లీష్లో it is easier than you think. It is easier than you think. Next one is దీన్ని ఎలా వాడాలి? ఈ వస్తువుని ఎలా వాడాలి అని అడుగుతూ ఉంటాం కదా. దీన్ని ఇంగ్లీష్లో how to use this. How to use this. Next one is ఇంకా నువ్వు పడుకోలేదా? ఇంకా నువ్వు పడుకోలేదా? దీన్ని ఇంగ్లీష్లో haven't you slept yet? Haven't you slept yet? Next one is ఈ షర్ట్ వేసుకో. మీరు ఈ షర్ట్ని వేసుకోండి అని చెప్తుంటాం కదా. దీన్ని ఇంగ్లీష్లో wear this shirt. Wear this shirt. ఈ షర్ట్ని వేసుకోండి. Thanks for watching. If you like this video, please do like, share and subscribe guys. Thank you.